హాయ్ ఫ్రెండ్స్, బాగా రోజుల తర్వాత పొలం కాడికి వచ్చాను. పొలం అయితే ఫుల్ రోగం వచ్చింది. అయితే మా మామ దగ్గర పోతే జింటోస్ ఇచ్చిండు.
ఇక రారా పిల్ల.
ఇగో ఈ పొలంకి స్ప్రే కొడుతున్నాం ఇప్పుడు. చూడొచ్చు, ఇక్కడ బాగా మంది వచ్చి ఇద్దరు మూడు కొట్టేస్తాం. ట్రాక్టర్ వచ్చింది. ఈ మంది బాబు, ఆ మంది ఈ ఒక డబ్బా,
స్తంభం కాడికి
ఏ స్తంభమే?
అదే స్తంభం పెద్ద
మళ్ళా ప్లస్ ఇది ఒకటి,
ఇటేనా? ఏ స్తంభం అక్కడ
ఆ స్తంభం కాదు, చెట్ల కనబడుతుంది.
ఈ ఒక డబ్బా.
చెట్ల కనబడేది.
పొలాలు రోగాలు వస్తే జల్దీ కొట్టుకోవాలని ఆశిస్తున్నాం.
ఆ చెట్ల గట్టి కాదు ఇక.
అదే గట్టి.
ఎందుకంటే
చెట్ల గట్టి కాడికి ఈ గిట్టే.
అయితే ఆ మూడు గిట్ట కొట్టారు రెండు మూడు.
మనం కౌలు పొలాలు చేస్తాం కాబట్టి పొలాన్ని
ఏ కాదు, ఇంకేంది
ఇక ఇది ఈ పత్తి
మంచిగా చూసుకోవాలి. ఎందుకంటే రోగం వస్తే ఏం లాభం రాదు, ఉల్టా లాస్
ఈ పట్టే మొత్తం ఇక
ఆ ఒడ్డు దాకా, ఒడ్డు
అవుతుంది. 4 ఎకరాల కోసం
ఆడికెళ్ళి ఇటు కొట్టుకుంటూ రావాలి, ఇక ఆడికెళ్ళి
దాకా
ఇది 2 డబ్బలు,
ఇటు కొట్టుకుంటూ రావాలి.
ఇటు కొట్టుకుంటారు రావాలి. అది ఎర్రగున్నదంతా పెద్ద నుంచి
ఇంకోటి తాలా గోల్డ్ ఈ ఒక డబ్బా ఇచ్చిండు.
ఇటుకెళ్ళి ఆ గట్టి కాడికెళ్ళి ఇటు ఇక
కాంపిటీషన్ బాగా ఉన్నది మా ఊళ్ళో. 1300 కేజీలు అవసరం ఉంటే ఎవరికైనా చెప్పుర్రి.
ఇటే ఉంది నాది. అటు అవతల సైడ్ ఉంటాయి, అని అటు పోతా మరి.
అటు.
మా మామ నవ్వుతుండు, తాలా గోల్డ్ కొట్టాలా మంచిగా స్ప్రే. ఓకే ఫ్రెండ్స్, ఈ మందులు కొట్టుకోర్రి, పొలం అయితే సక్సెస్ అయిపోతుంది మీది అందరిది.
ఆడికెళ్ళి ఆ గోడ పట్టుకొని ఇటు ఇటు సరే.
నెక్స్ట్ వీడియో వేస్తాం మళ్ళీ.